హాయ్ ఫ్రెండ్స్, అందరికీ
గుడ్ మార్నింగ్.
అందరు చాయ్ తాగిరా? మేమైతే ఈరోజు సేమియా తాగుతున్నాం.
ఈరోజు చాయ్ బంద్ మాదైతే.
ఎందుకంటే సేమియా, ఎందుకంటే ఈరోజు స్పెషల్ మా ఇంట్లో మా వదినదైతే పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు వదినమ్మ.
Thank you మరదలమ్మ.
ఇది అందరైతే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
ఏందమ్మ చిన్నగా అయినాయి మా ఇంట్లో స్పూన్స్.
కప్పులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి.
సేమియా కాబట్టి అట్లుండాలి.
ఇగో కొంచెం కొంచెం వస్తున్నాయి, ఎందుకంటే పిల్లలకి కాలుతుంది కదా, మళ్ళీ తాగుతూ ఉంటే తాగుతారు, వాళ్ళకే ఇదంతా. నేను కూడా ఎక్కువ తాగను, పిల్లల కోసమే చేస్తా.
హ్యాపీ బర్త్డే చెప్పాము. ఎవరికి చెప్తున్నావో తెలియదు.
అక్కకి చెప్పు.